नंदा सोले मान वाला को सुआ ने ना से जयत ने मारता चला ना चिल्लाता है मन चुंडा ननवा गोपुजन के नंदा का टेरा आवाज जानता है बस हासले न नंदा नंदा नब्दीर राजू। నా భార్య పేరు జోష్ణ సీతాపల్లి గ్రామం మాది మండలం పేడపల్లి జిల్లా జైత్యాలు శుక్రవారం నాయుడు ఇది మాతా శిశు హాస్పిటల్ కు రావడం జరిగింది డెలివరీ కోసం పది నాడు పది యాభై రెండు నిమిషాలు డెలివరీ జరగడం జరిగింది బాబు మూవో పిల్లడు బాబు కుట్టడం జరిగింది ఒక కిలో ఎనిమిది వందల గ్రాములు బాబు ఉండడం వల్ల ఆక్సిజన్ అబ్జర్వేషన్ పెట్టడం జరిగింది జరిగింది బాబు ఈరోజు ఈరోజు అడగనికి పోతే సాయి కుమార్ సార్ డాక్టర్ బ్రీతింగ్ అందు బ్రీతింగ్ అందుతలేదు అట్లనే ఉంది పుట్టిన బాబు ఎట్లున్నా ఇప్పుడు అట్లనే ఉంది వేరే హాస్పిటల్ పోవాలని తరించాలని చెప్పింది మళ్ళా కాసేపటికి సీరియస్ ఉందని ఆయననే చెప్పి ఆ సార్కు ప్రైవేట్ హాస్పిటల్ ఓన్ గా ఉండడం వల్ల ఆయన అనుచరుడు వచ్చి ఇక్కడికి వెళ్ళి హాస్పిటల్ మా వాళ్ళను ఇట్లా పోట్రెడ్ చేసి మైండ్ వాష్ చేయడం వల్ల మా హాస్పిటల్ కి వెళ్ళడం జరిగింది సారు మళ్ళా గంట తర్వాత వచ్చి ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఖర్చు ఎక్కువ అవుతుంది ఇతను స్తోమత అవుతుంది స్తోమత అయితే ఇట్లా ఉంచండి లేదంటే కరీం గవర్నమెంట్ హాస్పిటల్ కి అతను స్తోమత లేదని చెప్పడంతో డాక్టర్ నిర్లక్ష్యం నిర్లక్ష్యం వల్ల కొడుకు చనిపో కొడుకు చనిపోవడం జరిగింది డాక్టర్ నిర్లక్ష్యం వల్ల అదే ఆయన కొడుకు ఆయన బిడ్డకేమన్నా ఇదే ఇట్లా నిర్లక్ష్యం చేస్తాడా ట్రీట్మెంట్ అసంటి డాక్టర్ కి ఉద్యోగం ఇయ్యకూడదు గవర్నమెంట్ హాస్పిటల్ లో కోరుకుంటున్నాను